హాయ్, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాము. sweetcorn మీ అందరికీ తెలిసిందే, ఎక్కువ సినిమా హాల్లోనూ మార్కెట్లో లభిస్తాయి. కాలాలతో సంబంధం లేకుండా ఇది ఏడాది పొడవునా అందుబాటులో ఉంటుంది కదా. వీటిని పచ్చిగా తిన్నా, ఉడకబెట్టుకొని తిన్నా, లేదంటే వేయించి తిన్నా కూడా రుచిగా ఉంటాయి. రుచికి మాత్రమే కాదు, ఈ మొక్కజొన్నలతో తయారు చేసుకునే అన్ని పదార్థాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే మీ డైట్లో sweetcorn ఉంటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇలా ఈ మొక్కజొన్న తినడం వల్ల లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఈ మొక్కజొన్నలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అనేక అంతర్గత వ్యవస్థల పనితీరు సాఫీగా పనిచేస్తుంది. ఇంకా మలబద్ధకం మరియు జీర్ణ సమస్యలు నిరోధించడానికి మొక్కజొన్న మంచిగా సహాయపడుతుంది. అయితే sweetcorn health benefits గురించి మీకు తెలుసా? మొక్కజొన్నలో మన శరీరానికి ముఖ్యంగా అవసరమైన magnesium, manganese, iron, copper, zinc, selenium వంటి మన వంటి మన శరీరంలో అనేక జీవక్రియలు బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. చాలా బాగా సహాయపడుతుందండి. ఇందులో ఉండే మెగ్నీషియం నార్మల్ హార్ట్ రేట్ను కలిగి ఉండేలాగా సహాయపడుతుంది. sweetcorn చాలా తీపిగా ఉంటుంది కాబట్టి ఇది చాలా మందికి నచ్చుతుంది. దీనిని ఉడికించి, వేయించి లేదా ఇతర వంటకాలలో కూడా ఉపయోగించవచ్చు. sweetcornలో విటమిన్స్, ఖనిజాలు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇది బరువు తగ్గడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు కంటి చూపును మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. ఇంకా ఈ sweetcorn సూప్లకి, సలాడ్లకి మరియు ఇతర వంటకాలలో ఎందులో అయినా ఉపయోగించుకోవచ్చు. దీన్ని వేయించి లేదా ఉడకబెట్టి లేదా కాల్చి కూడా తింటారు, బాగుంటుంది. నేనైతే ఈరోజు ములక్కాడ టమాటా కర్రీ చేశాను. ఇక నాకైతే కొత్తిమీరకు కానీ కరివేపాకు, మిర్చి ఇట్లా పెట్టుకోవడం అంటే ఇష్టం. ఆ కవర్లో పెడితే అది తొందర రాదు, అది తీయడానికి అది చిరాకేస్తుంది. అందుకే ఇలా ఒక బాక్స్లో ఇట్లా సెట్ చేసుకున్నా. మంచిగా తీయడానికి కూడా తొందరగా తీసుకోవచ్చు, మంచిగా ఒకటేసారి తీస్తే అవన్నీ వస్తాయి. అందుకని అందులో సెట్ చేసుకున్నా. ఇంక ఈ ములక్కాడ టమాటాల, ఇక ములక్కాడ వండినప్పుడైతే కొంచెం కష్టమే అనిపిస్తుంది. అవి కోసి అందులో దాని మీద తొక్క తీసేసరికి ఆరు నెలలు అయినట్టు అనిపిస్తుంది నాకైతే, చాలా లేట్ అవుద్ది. ఇంకా సాంబార్ కానీ ఏమన్నా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ములక్కాడ చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే మంచిగా ఉంటుందని.
ఈ ప్రయోజనాలు తెలిస్తే మీరైతే అస్సలు వదిలిపెట్టరు. మునగకాయలను పక్కన అసలు పెట్టేయకండి. మునగ మునగ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారండి మీరు. మునగతో ఎన్నో రకాల వెరైటీలు చేసుకోవచ్చు. సాంబార్, రసం, పులుసు ఇలా ఎందులో వేసినా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇది కేవలం రుచి రుచి కాదండి, శరీరానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. మునగల ఆరోగ్యానికి మేలు చేసే ఖని ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి మరి వాటి వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయో చూడొచ్చు. ఇక కిచెన్లో నా బిజీలో నేనుంటే మా బాబు మాత్రం వాడి బిజీలో వాడే ఉన్నాడు. నేనేమో కర్రీ చేసుకుంటే నా బిజీ నేను కిచెన్లో ఉంటే, నా బాబేమో వాడేమో నా కోసం బియ్యం జరుగుతా, నేను బియ్యం కడుగుతా అని చెప్పేసి చూడండి ఒకసారి మా బాబు ఏం చేస్తున్నాడో. ఎంత మంచిగా చాట పట్టుకొని అందులో కొంచెం బియ్యం వేసుకొని మంచిగా ముద్దు ముద్దుగా జరుగుతున్నాడు. ఇంకా నేను జరిగేటప్పుడు చూస్తాడు కదా, అందుకే అదే ఫాలో అవుతున్నాడు వాడు కూడా. చూడండి సేమ్ మనం జరిగినట్టే జరిగేస్తున్నాడు. నేను ఫస్ట్ చూడలేదు, చూడకుండా నార్మల్గా ఒక చాట కూడా తీసుకెళ్ళిండేమో అని నేను అనుకున్నా. కానీ తర్వాత చూసేసరికి అందులో కొంచెం రైస్ కూడా నాతో చెప్తున్నాడు, అమ్మ బియ్యం జరుగుతున్నా బియ్యం జరుగుతున్నా అంటే ఓన్లీ వట్టిగానే అంటుండేమో అనుకున్నా. పోయి చూసేసరికి అందులో నిజంగానే రైస్ వేసుకొని జరిగేస్తున్నాడు. ఇంకో చూడండి, ఇక మళ్ళీ ఇంకొన్ని బియ్యం తెచ్చుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఇక బియ్యం కడుగుతా అంటుండు నాకే. ఎందుకంటే మమ్మీ హెల్ప్ చేస్తాడంట, పని చేస్తాడంట, అన్నం వండుతా కూర వండుతా అని ఎప్పుడు అంటాడు ఇట్లనే. కానీ ఏం చేస్తాడు పాపం, ఒక్కడే ఉంటాడు కదా, వానికి ఏం అర్థం కాదు. ఆడే వరకు ఆడతాడు, కాసేపు టీవీ చూస్తాడు, కాసేపు నాతో ఆడతాడు. ఇక వాడికి ఎక్కడ ఏం అర్థం కాక ఇట్లాంటి పనులు చేస్తాడు. ఇక నేను కూడా ఎక్కువ ఏమన్నాను, ఎందుకంటే చుట్టూ పిల్లలు ఉంటేనేమో వాడికి కూడా ఆడుకోవడానికి ఉంటుండే. ఇక చుట్టూ ఎవరు లేరు కాబట్టి నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఇక వాడైతే పాపం బాధ అనిపిస్తుంది. ఇక స్నానం చేసి వచ్చిండు. ఇక బటన్ చూడండి పెట్టుకోవడానికి ఎంత ట్రై చేస్తుండో. నేను పెడతారా అన్నా కూడా అసలు వింటలేడు. మొత్తానికైతే అసలు వాడు బటన్ పెట్టుకోలేదు. ఏం పెట్టుకోవస్తుందండి ఇప్పుడే, అసలు వినలేదు. చాలాసేపు ట్రై చేసిండు ట్రై చేసిండు. ఇక తర్వాత నేనే పెడతారా అంటే లాస్ట్కి వచ్చిండు, బలవంతంగా వచ్చిండు. వాడు పెట్టుకోవడానికి ట్రై చేస్తాడు దాదాపు ఏదైనా. ఇలా ట్రై చేస్తే మంచిదే, వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు కదా. కానీ పాపం ఏం పెట్టుకోవస్తుంది ఇంత చిన్నప్పుడే అని నాకు అనిపిస్తుంది. అయినా కూడా చూడండి ఎలా ట్రై చేస్తున్నాడో. నిజంగా నా బంగారం బుజ్జి తండ్రి మంచిగా నేర్చేసుకుంటాడు. చిన్న చిన్న పనులైనా ముద్దు ముద్దుగా నేర్చుకుంటాడు. మంచిగా అనిపిస్తుంది అసలు బంగారు కొండ. నా బాబు నేనే మురుపు మురుపుకుంటున్నాను అనుకోకండి. ఇంకా తర్వాత అన్నం పెట్టేసిన, వాడికి అన్నం పెట్టేసి నేను తినేసిన. చాలా బాగుంది. నేనే కర్రీ చేసిన కాబట్టి నాయనకు నచ్చుతుంది. ఇంకా వాడికైతే ములక్కాడలు అంటే చాలా ఇష్టం. అది అన్నం కంటే ఎక్కువ అదే తినేస్తాడు.
ఇంకా ఇంకా బెటర్. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పిన కదా, వాడి వాడే తినేస్తాడు అని. పాపం ఎప్పుడైనా అంతే, వాడి వాడే తినేస్తాడు, నన్ను ఎక్కువ కష్టపెట్టకుండా కొంచెం రైస్ కొంచెం కర్రీ ప్లేట్లో పెట్టిస్తే తినేస్తాడు. అంతకుముందు నేనే కల్పించేదాన్ని, కానీ ఇప్పుడు వాడే కలుపుకొని తింటున్నాడు. ఇద్దరం కలిసే తిన్నాం. నేనంటే వాడిని వీడియో తీస్తున్నా కాబట్టి వాడు కనబడుతుండు. ఇంకా నెక్స్ట్ నేను అనుకున్నాను నేను కూడా కనబడాలి వీడియోలో అని చెప్పేసి అటో ఇటో కష్టపడుకుంటూ ఒకసారి సెట్ చేసిన. ఇద్దరం కలిసి తినేసినాం. వాళ్ళ పప్ప ఏమో అప్పుడు పడుకున్నాడు, లేవలేదు, అందుకే మేము ఇద్దరమే తినేసినాం. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టం అండి ములక్కాడ టమాటా అన్నా, లేకపోతే లేదంటే ములక్కాడ సాంబార్ అన్నా, ములక్కాడ పప్పు కూడా, ఇందులో ఏ కర్రీ అయినా అందరికి నచ్చుతుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ పెట్టండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అన్ని వీడియోస్ పెడతాము, డైలీ ఒక వ్లాగ్ వస్తుంది, చూసేయండి. చూసిన తర్వాత మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మర్చిపోవద్దు. ఇంకా మీ పిల్లలకు కూడా మా బాబులా అనే అన్నం తిన అన్నం తిన వాళ్ళకి వాళ్ళు అన్నం తినడం కానీ, వాళ్ళకి వాళ్ళు కొన్ని చిన్న చిన్న పనులు చేసుకోవడం కానీ అవి నేర్పించండి. వాళ్ళకి కూడా చేసుకున్నట్టు ఉంటుంది, మనకు కూడా కొంచెం అరే మా బాబు చేసుకుంటున్నాడులే అన్నట్టు అనిపిస్తుంది. ఓకే, ఇక వీడైతే ఎంత మంచిగా తింటున్నాడో నా బంగారం. ఇష్టం వానికి, సగం వేస్ట్ అయిపోద్ది, సగం తింటాడు, ఇంకా తెలియదు కదా. మనమంటే మొత్తం తినేస్తాం, చిన్నోడు కదా, కొంచెం తెలిసేసరికి ఇంకా టైం పట్టుద్ది. ఓకే అండి, చెప్పాను కదా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.